నమస్తే, నేను Srija, tarot card reader, crystal healer and horoscope reader. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుందో టారో కార్డ్ ద్వారా తెలుసుకుందాము. అలాగే మీలో ఎవరైనా టారో కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ అంటే ఏంటో తెలుసుకోవాలి, స్విచ్ బోర్డ్ థెరపీ నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి మీరు క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. దాంతోపాటుగా వ్యక్తిగతంగా ఎవరికైనా టారో కార్డ్ రీడింగ్ తెలుసుకోవాలి అనుకున్నా, క్రిస్టల్ సజెషన్ తీసుకోవాలనుకున్నా దయచేసి అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించవచ్చు. మేషరాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. మేషరాశికి సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే, గత కొన్ని రోజులుగా కూడా ఎవరైతే కోర్ట్ కేసెస్ కానివ్వండి, పోలీస్ కేసెస్ కానివ్వండి, అంటే మీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకపోయినా కొన్ని కొన్నిసార్లు మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ మీద కక్షపూరితంగా పెట్టిన కేసులే కావచ్చు, మిమ్మల్ని ఇరికించాలని చేసే ప్రయత్నాలు కావచ్చు, ఏదైనా సరే మీ ప్రమేయం ఉండి లేకపోతే ఏదో ఫ్లోలో అనుకోకుండా జరిగిన సంఘటనలో కూడా మిమ్మల్ని దోషిగా కావాలని ఇరికించిన కేసులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దాని నుంచి బయటపడతారు. అంతేకాకుండా మీ ప్రాపర్టీస్కి సంబంధించి డివోర్సెస్ డివోర్స్ కేసులు కానివ్వండి, ఆస్తికి సంబంధించినవి కానివ్వండి, ఏదైనా సరే ఎలాంటి కేసులైనా సరే దాని నుంచి ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు దాని నుంచి ఖచ్చితంగా రిలీఫ్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా మీరు ఆరోగ్యం మీద కూడా చాలా శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఎవరికైతే స్పైనల్ ఇష్యూస్ ఉన్నాయో, అంతేకాకుండా ఈ షోల్డర్ కానివ్వండి, సివియర్ మైగ్రెయిన్స్ ఫేస్ చేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే హెడేక్స్ తరచుగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జనరల్గా క్రానిక్ పెయిన్స్ ఎవరికైతే ఉన్నాయో, అంటే దీర్ఘకాలికంగా ఎప్పుడు ఒక నొప్పులతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యాన్ని మాత్రం అశ్రద్ధ చేయకండి, గుర్తుపెట్టుకోండి. మీరు వెంటనే దానికి సంబంధించిన టెస్టులు తీసుకోవడం, డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం. కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టండి, హెల్త్ మీద. అలాగే గత కొన్ని రోజులుగా కూడా ఏ ప్రయత్నం చేసినా, ఎంత చేసినా, అంటే ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, వృత్తి వ్యాపారాల్లో ఈ మధ్యకాలంలో ఎందుకో కొంచెం వెనకపడ్డాను అనిపించిన వాళ్ళు కొంచెం మీరు ధైర్యంతో ముందుకు వెళ్ళండి. పనులు కొంచెం ఆలస్యమయ్యే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా మీ మనోబలంతో చేయగలుగుతారు. కానీ మధ్య మధ్యలో కొన్ని ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంతేకాకుండా ఎవరిని నమ్మి మీ వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన విషయాలు కానివ్వండి, మీ వ్యాపారానికి సంబంధించిన సీక్రెట్స్ కానివ్వండి, లేకపోతే జనరల్గా మీ లైఫ్లో జరిగే విషయాలు, లేకపోతే ఆఫీస్లో జరిగే విషయాలు కానివ్వండి, ఏదైనా సరే ఎవరంటే వారితో మన బాధను పంచుకోవాలనో లేకపోతే షేర్ చేసుకుంటే పెయిన్ తగ్గుతుందో అనే ఆలోచనతో మాత్రం దయచేసి ఎవరంటే వాళ్ళతో షేర్ చేసుకోకండి. అవి కొంచెం మీకు ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. అంటే జనరల్గా మీకు నచ్చలేని వాళ్ళు కావచ్చు, లేకపోతే ఒక సందర్భం దొరికితే మిమ్మల్ని ఇరికించాలి అని చూసేవాళ్ళు కావచ్చు. ఇది అదునుగా చేసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి గురించి మాట్లాడినా, మీ గురించి మాట్లాడినా ఆచితూచి ఒకసారి మాట్లాడే వాళ్ళు మనకి ఎంతవరకు కరెక్ట్ పర్సన్ అనేది ఆలోచన వచ్చిన తర్వాత మాత్రమే డిస్కస్ చేసే పని చేయండి. ఇకపోతే కొంచెం జాబ్ చేంజ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కష్టతరంగానే కనిపిస్తుంది. కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే దీర్ఘకాలికంగా అంటే ఏదైనా ఒక ల్యాండ్ మీద కావచ్చు, ప్రాపర్టీ మీద కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా రహస్య విద్యలు, మంత్ర విద్యలు కానివ్వండి, తంత్ర విద్యలు నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. దీనికి సంబంధించిన గురువుల్ని కలవటం కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన బుక్స్ ఎక్కువ చదవటం కానివ్వండి చేస్తూ ఉంటారు. అది కూడా చాలా సీక్రెట్గా, మేబీ చెప్తే నన్ను వేరే వాళ్ళు వేరే రకంగా అర్థం చేసుకునే ఛాన్స్ ఉందేమో అనుకుని అది కూడా చాలా గోప్యంగానే నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పెట్టుబడులు కొంచెం ఆలోచించి చేయండి. ఈ టైంలో చేయటం అనేది అంత కలిసి రాదు. All the best.